మన స్వాగ్నిక వంశస్థులు మన సింగా గారు, ఎస్ఐ బాహుభూతి గారు, కింగ్ బాహుభూతి గారు, ఏవతి గారు. ఇందులో ఇంకేమైనా రోల్స్ ఉన్నాయా సార్?
ఉంటాయండి, కొన్ని ఉంటాయి, చెప్తా.
అంత గ్యాప్ ఇచ్చి చెప్పారేంటి సార్?
ఉంటాయి ఉంటాయి. యయాతి అతని పేరు.
ఓ ఏఆర్టీ.
మీరు లెక్చరర్ ఇక్కడ?
లేదు సార్,
స్టూడెంట్ అయితే పర్లేదు.
లాంటిది.
ఓకే ఓకే, నైస్, బాగా చేస్తున్నారు. అందరికీ good afternoon, very very good afternoon. ముందుగా మీ కాలేజ్ ఫ్యాకల్టీ వారికి అండ్ స్టూడెంట్స్ అందరికీ కూడా వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడే అందరూ పాపం మంచిగా లంచ్ చేసినట్టున్నారు. నిద్ర పడుకోవాలనుందా? నాకైతే కాలేజీలో ఎప్పుడు లంచ్ తర్వాత ఒక 1-2 క్లాసులు కొంచెం మత్తు మత్తుగా ఉండేది, తెలియకుండా బాగా మేనేజ్ చేసి పడుకునేవాడిని నేను కూడా. సో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఆ రోజులు గుర్తొస్తున్నాయి. స్వాగ్ టీజర్ బాగుందా? సాంగ్ బాగుందా? యాక్చువల్లీ నేను ఇదే కాలేజ్కి ముందు సామజ వరగమన కూడా వచ్చా. ఫస్ట్ సాంగ్ ఇక్కడే రిలీజ్ చేశా. సో అది నాకు చాలా మంచి సక్సెస్. అట్లాగే ఉన్నదోటే జిందగీకి వచ్చాను, మళ్ళీ ఈ సినిమాకి వస్తున్నాను. సో సెంటిమెంట్ ఏమో మరి ఇది. సో ఇక్కడి నుంచి ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది ఏ ఫిలిం అయినా సరే. సో హోప్ ఇది కూడా తప్పకుండా వస్తుంది. అండ్ ఏ ఇయర్ అండి మీరు అందరూ?
First year fresher sir.
ఇంకా ఫస్ట్ ఇయరేనా? ఓకే ఓకే, అందుకే సౌండ్ మధ్య మధ్యలో ఆగుతుంది. స్లో స్లోగా మీరు డెవలప్ అవుతారులేండి, పర్లేదు. అంటే మీకు ఫస్ట్ ఈవెంట్ ఇది మాదే, ఇంకేమన్నా అయినాయా ముందు? ఫస్టా? అర్థం కాలేదా? ఇదే సెకండ్ జరిగే. ఓ నైస్ నైస్. అయితే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అందరూ బాగా చదువుకోండి. చదువుతో పాటు సినిమాలు కూడా నేను మంచి సినిమాలు తీస్తా, అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్లే. సో నావి చూడొచ్చు, మిగతాయి మరి మీ ఫ్యాకల్టీ ముందు చెప్పకూడదేమో నేను. సో ఆ స్వాగ్ సినిమా October 4th release అవుతుంది. ఇది ఒక కొత్త రకమైన స్టోరీ. చిన్నపిల్లల దగ్గర నుంచి మీ పేరెంట్స్, పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చూడదగ్గ సినిమా ఇది. మన రూట్స్ నుంచి వచ్చిన స్టోరీ, మన ఇళ్లలో జరిగిన స్టోరీయే, అందరికీ తెలిసిన స్టోరీయే. కానీ దీన్ని సినిమా కింద అయితే ఇప్పుడు దాకా ఎవరు తీయలేదు, ఇండియన్ స్క్రీన్ మీద ఎవరు తీయలేదు, మనమే ఫస్ట్ టైం చేస్తున్నాం. సో ఈ అచ్చ తెలుగు సినిమాని తప్పకుండా మీరు అందరూ చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీకోసం ఇక్కడికి వచ్చాను కాబట్టి మీరు అందరూ 4thని కాలేజ్ ఉంటే దసరా సెలవులు అనుకుంటా అప్పుడే. సో అందరూ కూడా తప్పకుండా మీ ఫ్యామిలీని తీసుకుని వెళ్ళి సినిమా చూపించండి. మీ ఫ్యామిలీ ఇమీడియట్గా సినిమా అయ్యాక మీకు ఒక లుక్ ఇస్తారు, చాలా మంచి పని చేసావు, చాలా రోజుల తర్వాత మంచి పని చేసావు అంటారు. అంత గొప్ప సినిమా, అంత గొప్ప అనుభూతి ఇస్తుంది. ఇదైతే 100% ఫిక్స్ అయిపోయి మీరు హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? ఆల్ the best అండి అందరికీ. బాగా చదువుకోండి, నా సినిమాలు చూడండి. Thank you.